Did you know that a man in the Bible of Genesis, the first chapter, when God created woman and, and man and made a, the man and woman, and God told Eve that your husband will rule over you, be your ruler?
మీకు తెలుసా, బైబిల్లో ఒక పురుషుడు, ఆదికాండం ఒకటవ అధ్యాయం, దేవుడు స్త్రీని మరియు పురుషుని సృష్టించినప్పుడు మరి పురుషుని మరియు స్త్రీని చేసి మరియు దేవుడు హవ్వతో ఇలాగ చెప్పెను, నీ భర్త నిన్ను ఏల్తాడు, నీకు పాలకునిగా ఉంటాడు.
Speak that in America and see where you'll get. Oh, it's not that the woman rules over the man. They have to do that. The public places are set up.
అమెరికాలో దానిని చెప్పి మరియు మీరెక్కడ ఉంటారో చూడండి. అబ్బాయి, అది అలా కాదు. స్త్రీయే పురుషుని పరిపాలిస్తుంది. వారు దానిని చేయవలసి ఉన్నది. బహిరంగ స్థలాలు ఏర్పాటు చేయబడినవి.
I could bring women if I had to from my room there by the dozens of decent women. I don't say all women shouldn't uh, sometimes have to work. Maybe they've got a sick husband or something, they have to work.
నేను తీసుకురావలసి వస్తే నేను అక్కడ నా గది నుండి డజన్ల కొలది మర్యాద గల స్త్రీలను తీసుకురాగలను. స్త్రీలందరూ ఎప్పుడో ఒకసారి కూడా పనిచేయకూడదని నేను చెప్పడం లేదు. బహుశా వారికి ఒక వ్యాధిగ్రస్తుడైన భర్త ఉండవచ్చును, లేదా అటువంటి పరిస్థితి ఉండవచ్చును, మరియు వారు పనిచేయవలసి ఉండవచ్చును.
But if they don't have to, they shouldn't do it. Their place is at home, their little castle. That's exactly where they should be.
అయితే వారు చేయనవసరం లేకపోతే వారు చేయకూడదు. వారి స్థానం ఇంటి వద్దనై ఉన్నది. వారి చిన్న కోట ఖచ్చితంగా వారు ఉండవలసింది అక్కడే అయి ఉన్నది.
And our American women's been privileged to go and eat hog or die. Even in all animals and so forth. When that thing prevails, it takes place and it degrades the whole race of it.
మరియు మన అమెరికా స్త్రీలు బయటకు వెళ్లి తమకు తాముగా బ్రతికే స్వేచ్ఛను కలిగి ఉన్నారు. జంతువులలో మరియు అట్టి వాటిలో కూడా ఆ విషయం నిలిచినప్పుడు అది జరుగుతుంది మరియు దాని జాతంతటిని అది దిగజార్చుతుంది.
There's a little bird in Africa, and she's a little tick bird.
ఆఫ్రికాలో ఒక చిన్న పక్షి ఉన్నది మరియు అదొక చిన్న చెకుముకు పక్షి వంటిది.
Now, usually, the female is always the ugliest of the two. The male's always the most beautiful. The male deer, the male elk, the male pheasant, the, the male chicken.
ఇప్పుడు సాధారణంగా రెండిటిలో ఎల్లప్పుడూ ఆడదే అసహ్యంగా ఉంటుంది. మగది ఎప్పుడూ అందంగా ఉంటుంది. మగ జింక, మగ కణుజు, మగ జముడు పక్షి, ఆ మగ కోడి.
And always is the most, because the female is a home bird. She sits on the nest, she raises her little one. She's disguising the hawk, the snake, the coyote, whatever more. See? To raise her little one.
మరియు ఎప్పుడు, ఎందుకనగా ఆడది ఇంటి పక్షి అయి ఉన్నది. అది గూడులో కూర్చుంటుంది. అది దాని చిన్న పిల్లల్ని పెంచుతుంది. అది గ్రద్ద, పాము, తోడేలు, ఇంకా ఏమున్నా గాని వాటి నుండి దాచిపెడుతుంది. చూడండి, దాని పిల్లల్ని పెంచుటకై ఉన్నది.
But in the race where that the, or in the sex that the, the woman or the female prevails in beauty, it's always a degrading type.
కానీ ఏ జాతిలో అయితే లేదా లింగపరంగా ఎక్కడైతే ఆ స్త్రీ లేదా ఆడది అందములో గెలుస్తుందో అది ఎప్పుడూ ఒక దిగజారిపోయే రకంగా ఉంటుంది.
In Africa, you take a bird. There's a little bird there, and the only one on the continents that I know of, that the female is More prettier than the male. And when it does, that girl, that bird is a constant prostitute.
ఆఫ్రికాలో మీరు ఒక పక్షిని తీసుకుంటే అక్కడ ఒక చిన్న పక్షి ఉన్నది. మరియు నాకు తెలిసిన ఖండములన్నిటిలో మగదానికంటే ఆడదే ఎక్కువ అందంగా ఉండే ఒకే ఒక్క పక్షి అదే అయి ఉన్నది. మరియు అది అట్లుండగా ఆ పక్షి స్థిరంగా ఒక వేశ్య అయి ఉన్నది.
You run around and find a mate and run out and lay a bunch of eggs after she's mated with that and let the mate sit on the eggs while she goes and hunts another mate. That's exactly right. See? See what I mean?
అది తిరిగి తిరిగి ఒక జతను కనుగొంటుంది. మరియు అది ఆ జతతో కలిసిన పిమ్మట కొన్ని గుడ్లను పెడుతుంది. మరియు ఆ జతను గుడ్లపై కూర్చుండబెట్టి అది వెళ్ళి వేరొక జతను వెతుక్కుంటుంది. అది ఖచ్చితంగా సరియే. చూశారా? నా భావమును గ్రహించారా?
Now look, in America today, of our women, a young man from Kentucky told me a few days ago that there was eight hundred women working at a certain plant here in Kentucky.
ఇందులో ఇప్పుడు చూడండి, ఈనాడు అమెరికాలో మన స్త్రీల విషయం. కొన్ని రోజుల క్రితం కెంటకీలోని ఒక యవనస్తుడు నాతో ఇట్లా అన్నాడు, ఇక్కడ కెంటకీలోని ఒక ఫలానా కంపెనీలో ఎనిమిది వందల మంది స్త్రీలు పనిచేస్తున్నారని చెప్పాడు.
And he said, I could positively feel safely in swearing that four hundred of them is absolutely street prostitutes and married women with children.
మరియు అతడిట్లన్నాడు, వారిలో నాలుగు వందల మంది వీధి వేశ్యలని మరియు పిల్లలు గల వివాహితులైన స్త్రీలని చెప్పుటలో నేను ఒట్టు పెట్టడంలో కూడా వెనకాడను.
One guy took his wife out there and worked her up with a board, and then he liked to kill her, and another one oh, to shoot a man, another one cutting and fighting. That shouldn't be. That's not right.
ఒక వ్యక్తి తన భార్యను అక్కడ బయటకు తీసుకెళ్లి ఒక సంస్థతో పనిచేపించి మరియు తర్వాత ఆమెను చంపగోరాడు. మరియు మరొకడు ఒక వ్యక్తిని కాల్చడానికి వెళ్ళాడు. మరియు మరొకడు కోయుచు గొడవపడుచున్నాడు. అది అట్లు జరగకూడదు. అది సరైనది కాదు.
Put the woman back in the kitchen where she belongs, and everything will be all right. But you put her out there in public works, she's gone. Absolutely, I don't say that.
స్త్రీని ఆమె దేనికైతే చెంది ఉన్నదో అక్కడ ఆ వంటగదిలో పెట్టండి. అప్పుడు ప్రతిదీ సరవుతుంది. కానీ మీరు ఆమెను బహిరంగ పనులలో పెట్టడం వల్ల ఆమె పనైపోతుంది ఖచ్చితంగా.
The American women snigger up their nose and say there's nothing to that, and you show me. Certainly, you've got to do it because the Bible predicted you'd do it. You have to do it.
America స్త్రీలు ఎగతాళిగా నవ్వి మరియు దానితో ఏమీ సంబంధం లేదు మరియు మీరు నాకు చూపించండి అని అంటారు. నిశ్చయంగా మీరు దానిని చేయవలసి ఉన్నది. ఎందుకనగా మీరు దానిని చేస్తారని బైబిల్ ముందుగానే చెప్పినది. మీరు దానిని చేయవలసి ఉన్నది.